ఆహ్, ఇవన్నీ ఒకే అంటే మనకి రేట్లనేది పూర్తిగా బాగా అర్థమైద్ది. మొత్తం నాటు మిరప రకాలే మనం చూసుకున్నట్టయితే. ప్రతి బస్తా కూడా చూడండి. త్రీ థర్టీ ఫోర్లు నాటు మిరప రకాలే. ఆహ్, రావటం రావటం ఈ ఒక ఏసీకి సంబంధించిన కాయలు మనం చూసుకున్నట్టయితే అన్ని నాటు మిరప రకాలే. కొంచెం చల్లదనాలు కూడా బాగా తగులుతున్నాయని బేరగాళ్ళు అంటారు. కొంచెం డ్రై చేసుకొని రండి. ఆ ఏసరా మనకి రేట్ అనేది పడిద్ది. ఇదొక్క బంగారం కనబడ్డది దీంట్లో. బంగారం అయితే కనబడ్డది. వీటికి రేట్లు ఎలా పడతాయి అనేది చూద్దాం ఒక్కసారి. ఒకసారి రేట్లు ఎలా పడతాయి అనేది చూద్దాం. అయిపో వచ్చింది. బీటు ఓ పక్క పాడుతూనే ఉన్నారు. బీటు పాట పాడటం ఓ పక్క పాడుతూనే ఉన్నారు మనం చూసుకున్నట్టయితే.
ఇంకా జరుగుతుంది. ఏం పేరు?
ఈ- ఈయన కృష్ణ, ఆయన మహేష్ బాబు, ఆయన నాగార్జున.
కొనేవాళ్ళు ఉంటే కొందరు కొత్త అనుకుంటాం ఇంటికి. పది ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఆరు యాభై ఆరు యాభై పది ఆరు యాభై ఎన్ని బత్తాలు?
ఆరుమూరు. ఇప్పుడు తేజాలు పాట పాడేది. తేజాలు పాట పాడేది.
పోతే పక్కనే ఉండు. ముప్పై ఏడు బస్తాలయా? ముప్పై ఏడు బస్తాలు పదమూడు వేల మూడు వందలు. పదమూడు నాలుగు ఐదు ఆరు ఏడు పదమూడు ఏడు ఏడు యాభై ఏడు యాభై ఏడు యాభై పదమూడు ఏడు యాభై.
మాదే.
ఇరవై తొమ్మిది బస్తాలయా?
ఆరుమారు.
ఇరవై తొమ్మిది బస్తాలు పదకొండు వేల ఐదు వందలు.
రాయ్.
పదకొండు ఐదు ఐదు యాభై ఆరు ఆరు యాభై ఏడు ఏడు యాభై ఎనిమిది ఎనిమిది యాభై తొమ్మిది పన్నెండు వేలు యాభై పన్నెండు వేలు యాభై పన్నెండు వేలు యాభై కాదు ఒకటి పన్నెండు ఒకటి యాభై రెండు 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 యాభై మూడు పన్నెండు మూడు మూడు యాభై మూడు యాభై పన్నెండు మూడు యాభై.
Two six two six type.
రెండు బస్తాలయా? రెండు బస్తాలు యాభై ఐదు వందలు యాభై ఐదు యాభై ఐదు.
ఇది two six two six type కదా!
షార్ప్.
షార్క్‌లా?
ఇరవై ఒక్క బస్తాయా? ఇరవై ఒక్క బస్తా ఇరవై ఒక్క బస్తా పదివేల ఐదు వందలు పది ఆరు పదివేల ఏడు వందలు పదకొండు వేలు పదకొండు వేల యాభై ఒకటి పదకొండు ఐదు ఐదు యాభై ఐదు యాభై ఆరు ఆరు యాభై ఏడు పదకొండు ఏడు ఏడు యాభై ఏడు యాభై పదకొండు ఏడు యాభై.
పదకొండు వేలు రాయ్. యాభై. అలా ग्यारह हजार पाँच सौ యాభై ग्यारह हजार सात सौ.
మీది కాదయా?
ఇది కూడా షార్క్ వన్ టైపే. షార్క్ వన్‌లే కదా!
ఒక బస్తాయా?
షార్క్ వన్నులు.
ఒక బస్తా ఐదు వేలు ఐదు వేలు. బావా ఇరవై నాలుగు బస్తాలు ఇరవై నాలుగు బస్తాలే. గాలి దమ్ముందాయా? అదేలే పళ్ళు యాపిల్ పళ్ళు బత్తాయి పళ్ళు ఏమిటో కానీ ఇరవై నాలుగు బస్తాలే పదివేలు యాభై ఒకటి ఒకటి యాభై ఒకటి యాభై పది ఒకటి యాభై.
రాయ్. పళ్ళు ఉన్నాయంటే కొడుతుంటివి మూడు సార్లు అన్నావు నువ్వే.
ఇరవై నాలుగు బస్తాలు. బా మర్చిపోయాలే, అలవాట్లో పొరపాటు అవుతుంది మర్చిపోయి.
ఎవరు?
ఎనిమిది బస్తాలయా? ఎనిమిది బస్తాలు పదివేల ఐదు వందలు ఆరు ఏడు ఎనిమిది పది ఎనిమిది ఎనిమిది యాభై తొమ్మిది పది తొమ్మిది తొమ్మిది యాభై తొమ్మిది యాభై మీది కాదు పదకొండు వేలు పదకొండు వేలు యాభై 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 పదకొండు వేలు యాభై.
ఏ యాభై.
ఎనిమిది బస్తాలు. ముప్పై ఒక్క బస్తాయా?
తేజాలు.
పదమూడు వేల ఐదు వందలు ఐదు యాభై ఆరు ఆరు యాభై
తేజాలు.
ఏడు.
ఏ మీదే ఆరు యాభై పదమూడు ఆరు యాభై ఆరు యాభై మీది కాదు ఏడు పదమూడు ఏడు పదమూడు ఏడు పదమూడు ఏడు. రెండు బస్తాలయా?
పదమూడు వేల ఏడు వందలు.
రెండు బస్తాలు యాభై రెండు వందలు యాభై రెండు. ఇరవై తొమ్మిది బస్తాలు ఇరవై తొమ్మిది బస్తాలే పదివేలు పదివేలు యాభై ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు యాభై ఐదు పది ఐదు పది ఐదు పది ఐదు. ఒక బస్తాయా? ఒక బస్తా ఐదు వేలు ఐదు వేలు. పద్దెనిమిది బస్తాలు పద్దెనిమిది బస్తాలయా?
లైన్లో పనులున్నాయా? పదివేలు ఒకటి రెండు మూడు
ఆర్మూరే కదన్నా? ఆరుమూరు.
పది మూడు మూడు యాభై ఐదు పది ఐదు ఐదు యాభై ఆరు ఆరు యాభై ఏడు పదివేలు ఏడు వందలు పదివేలు ఏడు వందలు.
ఆరుమూరు పదివేల ఏడు వందలు ఆరుమూరు.
ఇగో నలభై తొమ్మిది బస్తాలు నలభై తొమ్మిది బస్తాలయా పదమూడు వేలు యాభై ఒకటి ఒకటి యాభై రెండు రెండు యాభై మూడు మూడు యాభై నాలుగు నాలుగు యాభై ఐదు పదమూడు ఐదు పదమూడు ఐదు ఐదు యాభై ఆరు పదమూడు ఆరు పదమూడు ఆరు.
తేజాలు పదమూడు వేల ఏడు వందలకు కొన్నారు. ఇప్పుడు పదమూడు వేల ఆరు వందలకు కొన్నారు తేజాలు.
రెండు బస్తాలయా రెండు బస్తాలు అరవై ఐదు వందలు అరవై ఐదు అరవై ఐదు.
ఇదేం పదివేల ఏడు వందలు ఆరుమూరు.
ఒక బస్తాయా ఒక బస్తా ఐదు వేలు. పన్నెండు బస్తాలు పన్నెండు బస్తాలు పదమూడు వేల రెండు వందలు. మూడు నాలుగు ఐదు ఐదు యాభై ఆరు ఆరు యాభై ఏడు ఏడు యాభై పదమూడు ఏడు యాభై ఎనిమిది పదమూడు ఎనిమిది పదమూడు ఎనిమిది.
తేజాలు తేజాలు పదమూడు వేల ఎనిమిది వందలు తేజాలు బెస్ట్ రేటు పదమూడు వేల ఎనిమిది వందలు.
పదిహేను బస్తాలయా పదిహేను బస్తాలు జమాల్ పాట పదివేలు పదివేలు యాభై ఒకటి ఒకటి యాభై అంటే రాత్రి అయితే దేవుడి పాట పెట్టినప్పుడు రాత్రా మూడు పది మూడు మూడు యాభై నాలుగు నాలుగు యాభై ఐదు ఐదు యాభై పది ఐదు యాభై ఆరు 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 యాభై ఆరు యాభై పది ఆరు యాభై.
పదివేల ఏడు వందలు ఇందాకలా ఆరుమూరు కొన్నారు. ఇప్పుడు పదివేల ఆరు వందలు ఇప్పుడు కొన్నారు. ఇది ఆరుమూరు
ఐదు బస్తాలయా పదివేల ఆరు వందల యాభై పదివేల ఏడు వందలు ఏడు యాభై ఏడు యాభై ఎనిమిది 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 యాభై పది ఎనిమిది యాభై.
పదివేల ఎనిమిది వందల యాభై.
ఒక బస్తాయా ఐదు బస్తాలు ఒక బస్తాయా ఐదు వేలు ఐదు వేలు.
ఆరుమూరేగా పదివేల ఎనిమిది వందలు.
ఐదు బస్తాలయా ఐదు బస్తాలు ఏమన్నారు అడిపోయినా ఐదు బస్తాలు తొంభై ఐదు వందలు తొంభై ఐదు ఎంఎన్ఆర్ తొంభై తొమ్మిది తొంభై వందలు పడింది.
బంగారం బంగారం
తొంభై ఐదు వందలు తొంభై ఐదు తొంభై తొమ్మిది వేల రెండు వందలు తొమ్మిది మూడు తొమ్మిది నాలుగు తొమ్మిది ఐదు తొంభై ఐదు తొంభై ఐదు.
బంగారం బంగారం తొమ్మిది వేల ఐదు వందలు. ఇంతకుముందు మనం తొమ్మిది వేల ఎనిమిది వందలు అయితే చూడడం జరిగింది.
ఒక బస్తాయా ముప్పై ఐదు వందలు ముప్పై ఐదు
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. త్రీ ఫోర్ వన్ మాకెళ్ళి ఇక్కడ త్రీ ఫోర్ వన్ రాదన్న, అది బాధ. త్రీ ఫోర్ వన్ రాదు, తక్కువ. గుంటూరు వెళ్తాయి. అక్కడ గుంటూరు దగ్గర మందపాడు అనే ఏరియా ఉంటుంది. అక్కడ త్రీ ఫోర్ వన్ వేస్తారు, అవి ఎక్కువ అడిపోతాయి.
జారిపోతే జాగ్రత్త బాబాయ్.
ఏ జరిగిపోతాయి.
ఒక బస్తాయా ఒక బస్తాయా ఒక బస్తా నలభై ఐదు వందలు నలభై ఐదు. నాలుగు బస్తాలు నాలుగు బస్తాలు అరవై ఐదు వందలు అరవై ఐదు అరవై ఐదు. కొత్త అయ్యా ఈ సంవత్సరానికి కొత్త ఏసీలో
తేజాలు.
కొత్త అయ్యా కొత్త ఈ సంవత్సరాన్ని ఏసీలో పెట్టాడయ్యా. యాభై నాలుగు బస్తాలయ్యా యాభై నాలుగు బస్తాలు పదివేల ఐదు వందలు పది ఐదు. మాలు బట్టి పదివేల ఐదు వందలు పది ఐదు పది ఐదు పది ఐదు యాభై ఆరు పది ఆరు ఆరు యాభై ఆరు యాభై మాలు బట్టి చెప్పా పది ఆరు
మాల్మట్టి అంటే గర్భాలు పోయినాయి అన్న.
అరవై బస్తాల ఏసీ అనాయా అరవై బస్తాల ఏసీ అనాయా పన్నెండు వేల ఐదు వందలు
Two zero four three
ఇరవై నాలుగు పన్నెండు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పదమూడు వేలు పదమూడు ఒకటి పదమూడు రెండు పదమూడు రెండు పదమూడు రెండు మీది కాదు పదమూడు రెండు పదమూడు రెండు
two zero four three పదమూడు వేల రెండు వందలు మీడియం క్వాలిటీలు.
పంతొమ్మిది బస్తాలయా ఏసీ ఇది కూడా పంతొమ్మిది బస్తాలయా ఏసీ అయ్యా ఏసీ తొమ్మిది వేలు తొంభై ఒకటి తొంభై రెండు తొంభై మూడు తొంభై ఐదు పదివేలు యాభై
ఇంకొక లాటు దగ్గరకు పోదాం, ఇంకొక లాటు దగ్గరకు పోదాం.
రెండు.
ఇదంతా త్రీ థర్టీ ఫోర్ లాటు. ఇదంతా మొత్తం పాట పాడేది త్రీ థర్టీ ఫోర్లే,
ఎనభై ఆరు బస్తాలండి. ఒకటి యాభై, ఒకటి యాభై, ఒకటి యాభై.
మొత్తం త్రీ థర్టీ ఫోర్లే. నాటు రకాలు సూపర్ టెన్నులు.
ఇరవై మూడు బస్తాలండి. ఇరవై మూడు బస్తాలు. పదకొండు ఐదు, పదకొండు ఆరు, పదకొండు ఏడు, పన్నెండు వేలు. ఒక్క రూపాయి, రెండు రూపాయి, రెండు రూపాయి, రెండు యాభై, మూడు రూపాయి, మూడు యాభై, మూడు యాభై, మూడు యాభై, మూడు యాభై, అటండి మూడు యాభై, మూడు యాభై.
నలభై రెండు బస్తాలండి. నలభై రెండు బస్తాలు పన్నెండు వేలు పన్నెండు వేలు పన్నెండు వేలు పన్నెండు వేలు. కొద్దిగా అడిగే ఇట్లావా?
మొత్తం త్రీ థర్టీ ఫోర్లే లాట్ లాట్.
పదకొండు ఐదు పదకొండు ఆరు పదకొండు ఏడు పదకొండు ఏడు పదకొండు ఏడు ఏడు యాభై ఎనిమిది రూపాయలు ఎనిమిది యాభై ఎనిమిది యాభై ఎనిమిది యాభై ఎనిమిది యాభై.
మొత్తం సూపర్ టెన్లు త్రీ థర్టీ ఫోర్లే మొత్తం.
నలభై రెండు బస్తాలన్నా. పద్నాలుగు బస్తాలయా? పద్నాలుగు బస్తాలు పదకొండు ఐదు పదకొండు ఐదు పదకొండు వేలు పదకొండు వేలు ఒక్క రూపాయి రెండు రూపాయలు రెండు యాభై మూడు రూపాయలు మూడు రూపాయలు మూడు యాభై నాలుగు రూపాయలు నాలుగు రూపాయలు నాలుగు రూపాయలు. ఇరవై ఎనిమిది బస్తాలండి. ఇరవై ఎనిమిది బస్తాలు పన్నెండు వేలు పన్నెండు వేలు ఒకటి రెండు రెండు యాభై మూడు మూడు యాభై నాలుగు నాలుగు యాభై ఐదు రూపాయలు ఐదు ఐదు రూపాయలు ఐదు యాభై ఐదు యాభై ఐదు యాభై.
మొత్తం త్రీ థర్టీ ఫోర్లే పాట పాడేయన్నీ.
ముప్పై ఒక్క బస్తాలు అటండి. ముప్పై ఒక్క బస్తాలు అటు. పన్నెండు రెండు పన్నెండు రెండు మూడు నాలుగు ఐదు ఐదు యాభై ఆరు ఆరు యాభై ఏడు ఏడు యాభై ఎనిమిది రూపాయలు ఎనిమిది యాభై ఎనిమిది యాభై అటండి. ఎనిమిది యాభై ఎనిమిది యాభై.
క్వాలిటీలు బాగున్నాయి క్వాలిటీలు.
ముప్పై ఒక్క బస్తాలు అటండి. పదివేలు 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 ఒక్క రూపాయి ఒకటి యాభై రెండు రూపాయలు రెండు యాభై మూడు మూడు యాభై నాలుగు రూపాయలు నాలుగు యాభై ఐదు రూపాయలు ఐదు యాభై ఐదు యాభై ఐదు యాభై.
మొత్తం త్రీ థర్టీ ఫోర్లు సూపర్ టెన్లే మొత్తం.
డెబ్బై రెండు బస్తాలండి. డెబ్బై రెండు బస్తాలు పదకొండు వేలు పదకొండు వేలు పదకొండు వేలు పదకొండు వేలు పదకొండు వేలు పది ఐదు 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 పది ఐదు.
రా.
పద్దెనిమిది బస్తాలు పదకొండు ఐదు పదకొండు ఐదు పదకొండు ఐదు పదకొండు ఐదు ఐదు యాభై ఐదు యాభై ఐదు యాభై ఐదు యాభై.
వస్తాను, ఇంటికాడికి వస్తున్నా రాయా.
మొత్తం సూపర్ టెన్లు నాటు రకాలే మొత్తం.
పళ్ళుంటే మళ్ళీ పెడతాడు.
లేదా పదకొండు వేలు చేసినా అన్నకి ఒక్క రూపాయి రెండు రూపాయి రెండు రూపాయి రెండు రూపాయి.
ఓ నీకు పడుతుంది ఏమైంది? ఏదో ఆయన పడతలే కానీ
ఇరవై ఒక్క బత్త అండి. ఇరవై ఒక్క బత్త లేదండి, పద్దెనిమిది బత్తాలు.
పద్దెనిమిదిలే.
ఇరవై ఒక్క బత్త అండి. పదకొండు వేలు పదకొండు వేలు పది ఐదు పది ఐదు పది ఐదు ఐదు యాభై ఐదు యాభై ఐదు యాభై ఐదు యాభై.
మొత్తం సూపర్ టెన్లు త్రీ థర్టీ ఫోర్ లాట్ ఇదంతా.
యాభై ఐదు బస్తాలండి. యాభై ఐదు బస్తాలు పదకొండు వేలు పదకొండు వేలు పదకొండు వేలు ఒక్క రూపాయి రెండు రూపాయి రెండు యాభై మూడు రూపాయలు మూడు యాభై నాలుగు రూపాయలు నాలుగు యాభై ఐదు రూపాయలు ఐదు రూపాయలు.
ముప్పై ఏడు బస్తాలండి, ముప్పై ఏడు బస్తాలు. పది ఐదు పది ఐదు పది ఐదు పది ఐదు పది ఐదు పది ఐదు ఇరవై బస్తాలే. పది ఐదు పది ఐదు పది ఐదు పది ఐదు పదివేలు పదివేలు ఒక్క రూపాయి రెండు రూపాయలు రెండు రూపాయలు రెండు రూపాయలు. నూట ఆరు బస్తాలండి, నూట ఆరు బస్తాలు. పదకొండు వేలు పదకొండు వేలు పదకొండు వేలు ఒక్క రూపాయి రెండు రూపాయలు మూడు రూపాయలు మూడు యాభై నాలుగు రూపాయలు నాలుగు యాభై ఐదు రూపాయలు ఐదు రూపాయలు పదకొండు ఐదు పదహారు బస్తాలండి, పదహారు బస్తాలండి.
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
పన్నెండు వేలు పన్నెండు వేలు పదకొండు ఐదు పదకొండు ఆరు పదకొండు ఏడు పదహారు బస్తాలన్న. పదకొండు ఏడు పదకొండు ఎనిమిది పదకొండు తొమ్మిది పదకొండు తొమ్మిది పన్నెండు వేలు యాభై ఒక్క రూపాయి ఒక్క రూపాయి ఒక్క రూపాయి యాభై రూపాయలు.
మొత్తం సూపర్ టెన్లు త్రీ థర్టీ ఫోర్లే.
నాలుగు బస్తాల నాలుగు బస్తాలండి. పది ఐదు పది ఐదు పది ఆరు పది ఏడు పది ఎనిమిది పది తొమ్మిది పదకొండు వేలు పదకొండు వేలు ఒక్క రూపాయి ఒకటి యాభై ఒకటి యాభై రెండు రూపాయలు రెండు రూపాయలు. డెబ్బై రెండు బస్తాలండి, డెబ్బై రెండు బస్తాలండి. పదకొండు ఐదు పదకొండు ఐదు పదకొండు ఆరు పదకొండు ఏడు పదకొండు ఎనిమిది పదకొండు తొమ్మిది పన్నెండు వేలు పన్నెండు వేలు యాభై ఒక్క రూపాయి ఒకటి యాభై ఒకటి యాభై ఒకటి యాభై. ఇరవై మూడు బస్తాలండి, ఇరవై మూడు బస్తాలు. పన్నెండు వేలు పన్నెండు వేలు పన్నెండు వేలు ఒకటి రెండు రెండు యాభై మూడు రూపాయలు మూడు రూపాయలు మూడు యాభై నాలుగు రూపాయలు నాలుగు రూపాయలు నాలుగు యాభై నాలుగు యాభై. ముప్పై నాలుగు బస్తాలండి, డెబ్బై నాలుగు బస్తాలా. కట్టేనండి, పాలన చేయటం లేదండి. పది ఐదు పది ఆరు పది ఆరు పది ఆరు పది ఆరు పది ఆరు పది ఆరు. డెబ్బై నాలుగు బస్తాల ఇరవై బస్తాలండి, ఇరవై నాలుగు బస్తాలండి. తొంభై ఐదు తొంభై ఐదు తొంభై ఐదు తొంభై ఐదు తొంభై ఐదు తొమ్మిది వేలు తొమ్మిది వేలు తొమ్మిది వేలు తొమ్మిది వేలు.
తీ తీ లాటు కొనాలి, లాటు కొనాలి తీ.
అరవై ఐదు బస్తాలే, అరవై ఐదు బస్తాలు.
చల్లదనాలు ఉన్నాయా?
పదకొండు వేలు పదకొండు వేలు పదకొండు వేలు ఒక్క రూపాయి ఒకటి యాభై ఒకటి యాభై ఒకటి యాభై ఒకటి యాభై
ఫుల్ డ్రై చేస్తారు, నీళ్లు కొట్టుకొని వస్తుండ్రు.
కాళ్ళు కానీ మళ్ళీ కలిసి వస్తే యావరేజ్ కొడదాం
ఆ!
పది బస్తాలా? తొంభై ఐదు తొంభై ఐదు తొంభై ఐదు తొంభై ఐదు తొంభై ఐదు ఐదు యాభై ఆరు రూపాయలు ఆరు యాభై ఏడు రూపాయలు ఏడు యాభై ఏడు యాభై ఎనిమిది రూపాయలు ఎనిమిది యాభై ఎనిమిది యాభై ఎనిమిది యాభై అరవై ఒక్క బస్తా అండి.
బంగ బంగారం.
అరవై ఒక్క బస్తా పదకొండు వేలు పదకొండు వేలు పదకొండు వేలు పదకొండు వేలు పదకొండు వేలు పదకొండు వేలు యాభై ఒక్క రూపాయి ఒకటి యాభై రెండు రూపాయలు రెండు రూపాయలు ఒక బస్తా అండి, ఒక బస్తా అండి. పదివేలు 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 ఐదు బస్తాలు, తొంభై ఐదు తొంభై ఐదు తొంభై ఐదు తొంభై ఐదు తొమ్మిది వేలు తొమ్మిది వేలు తొమ్మిది వేలు తొమ్మిది వేలు. మూడు బస్తాలండి, మూడు బస్తాలు. పది ఐదు పది ఐదు పదివేలు పదివేలు ఒక్క రూపాయి రెండు రూపాయలు మూడు రూపాయలు మూడు యాభై నాలుగు రూపాయలు నాలుగు రూపాయలు.
మనం ప్రెజెంట్ చూసుకున్నట్టయితే <clears throat> ఇప్పటిదాకా మొత్తం త్రీ థర్టీ ఫోర్లే అండి పాట పాడింది మొత్తం. మనం చూసుకోవచ్చు. ఆహ్, రేట్లయితే పదమూడు వేలు ఆ రేంజ్‌లో టచ్ అవుతా ఉన్నాయి. ఏం సంగతి?
हमारा
హమారా ఫు తుమారా ఫోటో. ఓకే. ప్రెజెంట్ సిట్యుయేషన్ అయితే ఇలానే ఉంది. ఆహ్, మార్కెట్ సమాచారం అయితే ఆ! ఏం సంగతి? చాలా నాకు కనపడ్డావు.
నువ్వే కాపాడలేదు, నువ్వు రావట్లేదు.
నేనా తిరుగుతా ఉన్నా. ఆ ప్రెజెంట్ అయితే సిట్యుయేషన్ ఆ! ఆ! ఏ ఊరు? కోసాగాం.
Bidar, Bidar district, Bidar, Karnataka.
Bidar. Bidar. Karnataka. Okay. Chilli buying.
हाँ, chilli भाई.
Chilli buying. Okay. మనకిక్కడ వీళ్ళు క Armoor Teja.
Armoor Teja
ఆ! Armoor Teja.
Teja G T
G T means?
super ten.
Super ten. Okay.
Super ten.
అంటే మనకి వీళ్ళు కొనుగోలు చేసేవాళ్ళు ప్రతి సండే వస్తారు. Every Sunday every Sunday coming here.
Every Sunday coming.
ప్రతి ఆది ప్రతి ఆదివారం అయితే దాచేపల్లి అయితే వీళ్ళు వస్తా ఉంటారు. మనం చూసుకోవచ్చు.
जरा रिप्लाई बताओ, देखिए रिप्लाई बताओ.
ఆ!
रिप्लाई बताओ जरा।
రిప్లై.
हाँ।
తుమారా సెల్ కా live ఆతా హై.
इसमें आता क्या?
బా తుమారా పార్టీ కోన్ హై?
है हमारा तुम्हारा, हम लिए सो है तुम्हारा।
हाँ, తుమారా పార్టీ కోన్ హై?
ये हमारे लिए सो बता दो तुम्हारा। लाइव किधर आता हो? ये देखो तुम्हारा लिए सो है, देखो।
ఎవరి పార్టీలు వాళ్ళు?
మా పార్టీ ఏటీసీ పార్టీ.
అదేలే, సబ్స్క్రైబ్ చేయాలా వద్దా అని.
सब्सक्राइब करे सो है यहाँ देखो।
ఓడి అమ్మ, ఎప్పుడు చేసిండ్రు ఇల్లు?
नेट नहीं आ रहा तुम्हारा, सब्सक्राइब करे सो है।
ఓడి అమ్మ, ఏం కాదుగా.
ये देखो।
ఏం కాదు, ఏం కాదులే, ఏమైంది దాంట్లో
बैग कैसा लेना?
ఆ, అదేం అంటే పార్టీలకు కొంచెం ఇబ్బంది అయింది కదా అని, అంతకు మించి.
దొంగ దాపడిగా ఉంది. ఏం కాదు, అంత అంత ఏం ఉండదు మాకు. మేము కమిషన్ చేసేవాళ్ళం.
ఆ,
మేము పెద్ద మార్జిన్ పదకొండు వేలు పదిహేను వేలు ఐదు వందలు రాసేవాళ్ళం కాదు. నువ్వు పెట్టుకో, ఇబ్బంది ఏం లేదు.
ఆ. రేట్లు చెప్పమా?
ఈ పీజీ వాళ్ళకి పెట్టు జాగ్రత్తగా. ఇలా చెప్పు, పీజీ వాళ్ళకి చెప్పు. ఈయనకు మంచి పెళ్లి కూతురు కావాలా?
ఏ అట్లాంటివి వద్దులే. ఏ నా యూట్యూబ్ ఛానల్ మీకు పెళ్లి కూతుర్ని సెట్ చేయడానికి ఉందా?
అవునండి, కోటీశ్వరుడు అండి, కోటీశ్వరుడు.
ఆ. వీళ్ళు వెనకున్నోళ్ళు జ- పచ్చళ్ళకా లేకపోతే దేనికి కొనుగోలు, కారానికా?
మనకి ఎందుకన్నా పరికారం బ్యాచ్ మనం.
తెలియదు తెలియదు.
పొడికారం వెజ్జా? త- పొడి కారానికి కొంచెం నీళ్లు తగిలితే తడి కారం అయిద్ది, తినడానికి అవసరం అయిద్ది. అంతేనా కాదా? ఇదండి పరిస్థితి. మనం చూసుకున్నట్టయితే మార్కెట్ అయితే ఆల్మోస్ట్ ఆ చివరి పాట క్లోజ్ అయింది. మనం చూసుకున్నట్టయితే ఇవన్నీ తాలుగాయలే. చూద్దాం ఇక ముందు ముందు కంటిన్యూగా ప్రతిరోజు రావడానికైతే చూస్తా అండి. ఎందుకంటే మనకి ఈ ఫీల్డ్స్ ఇవన్నీ ఉన్నాయి. ఆ Mrida five G, Mrida crop science private limited company వారిది మృదా ఫైవ్ జీ కొత్త తేజ మిరప రకం అండి. రైతు అయితే ఇంకా అమ్మల ఏసీలో పెట్టాడు. ఈ మృదా ఫైవ్ జీ అనేది ఎంత రేటుకి పోద్ది అనేది మీకు కళ్ళం మీద అయితే చెప్పడం అయితే జరుగుతుంది రైతు సోదరులారా. ప్రజెంట్ అయితే మనం మృదా ఫైవ్ జీ అనే కొత్త తేజ మిరప రకాన్ని అయితే రైతులకైతే మొదట్లాటు బుకింగ్ అయితే చేయటం అయితే జరుగుతుంది. కావాల్సిన రైతులు ఎవరన్నా ఉంటే మనలకి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఆల్మోస్ట్ లైవ్ అయితే క్లోజ్ అవుతుందండి. మనం రెండోసారి లైవ్ పెట్టడం, ఉదయం ఒకసారి పెట్టాము. కాకపోతే మంచి రే మంచి మంచి రేట్ అయితే ఇవ్వడం జరిగింది. పదమూడు వేల ఎనిమిది వందల దాకా అయితే తేజాలు అయితే చూడటం జరిగింది. ఆర్మూరు కూడా పదివేల ఎనిమిది వందలు పదివేల ఏడు వందల దాకా అయితే ఆర్మూరు అయితే కొనుగోలు చేయడం జరిగింది. ఆ తర్వాత షార్క్ వన్నులు పన్నెండు వేల ఎనిమిది వందలు పన్నెండు వేల ఐదు వందలు ఆ రేంజ్లోకి అయితే వెళ్ళడం అయితే మనం చూడొచ్చు. ఇదండి పరిస్థితి. ప్రజెంట్ అయితే క్వాలిటీలు అయితే కొంచెం చల్లదనాల క్వాలిటీలు వస్తున్నాయి చూడండి. ఇలాగ పండ్లు వస్తున్నాయి. ఇలా పండ్లు వచ్చినప్పుడు ఏంటంటే కొంచెం వీళ్ళు రేట్లు తగ్గించడం అయితే జరుగుతూ ఉంది. దయచేసి ఫుల్ డ్రై చేసుకొని వచ్చినట్టయితే దాని దాని ఏసర దానికి రేట్ అయితే పట్టడానికి అవకాశం ఉంటుందండి.